హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Narasing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో గ్రానైట్ ఎడ్జ్ పాలిష్ ఎలా చేయాలి అనే విషయాన్ని చూస్తున్నారు. అలాగే మన ఛానల్ మీకు నచ్చితే like and share, subscribe friends. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్లో Tiles work గురించి చాలా వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్. షార్ట్స్ కానీ ఫుల్ వీడియోస్ కానీ అన్నీ చూసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. టైల్స్ వర్కర్స్కైనా లేదా హౌస్ కట్టే ఓనర్స్కైనా సరే నా వీడియోస్ చూసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్,
అలాగే మీరు ఇలాంటి బాల్కనీలో పొట్టు వాల్స్ మీద గ్రానైట్ అతికించే టైంలో హెడెచ్ గమ్ సిమెంట్ వాడండి ఫ్రెండ్స్. ఏ కంపెనీ అయినా పర్వాలేదు. అంటే గ్రానైట్ యూజ్ అయ్యేది అవుట్ సైడ్కి. మనం గమ్ సిమెంట్ ఎడిచ్ని ఎందుకు వాడాలి అంటే గమ్ సిమెంట్లో పాలిమర్స్ యాడ్ చేస్తారు ఫ్రెండ్స్. అంటే ఎండకి వానకి ఒకేసారి అదే సిమెంట్ అంటే ఏమవుద్దంటే ఒకేసారి గట్టిగా పట్టుకొని టక్మని వదిలేయడానికి అవకాశం ఉంటుందండి ఎండకి వానకి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం 60 నెంబర్ని యూజ్ చేస్తున్నాం. 60 నెంబర్, అదే స్టోన్ పాలిష్ 60 నెంబర్ అంటే దొరుకుతుంది మనకి, లేదా 46 కూడా వాడచ్చు. 60 అయితే కొంచెం స్మూత్ వస్తుంది ఫ్రెండ్స్, ఫినిషింగ్ ఎక్కువ వస్తుంది. అది తట్టుకోకపోవచ్చు, అంటే ఉంటే ఉండొచ్చు, లేకపోతే ఊడిపోవచ్చు. 50-50% ఫ్రెండ్స్. అదే టైల్ ఎడిచ్యూని వాడుకుంటే మీకు గ్రానైట్ ఎడిచ్యూని అది ఎప్పటికీ మీకు మ్యాక్సిమం 99% లైఫ్ ఉంటుందండి ఫ్రెండ్స్. మీకు మా వర్క్లో టైల్స్ అండ్ గ్రానైట్ వర్క్లో ఏ సందేహం కలిగినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా నా మొబైల్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. చూడండి friends, third time second number green polish pad Surya polish company అయితే మీకు బాగా వస్తుందండి పాలిష్. అలాగే నెక్స్ట్ నా యొక్క ఫోన్ నెంబర్ 8978459888, ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్ ఏదైనా సందేహం ఉంటే. Fourth time third number yellow pad, yellow colour ఉంటుందండి, దాన్ని బట్టి చూడండి. ఇదిగోండి చూపించాను, 1 2 3 మీకు లైన్గా ఏవైతే వేసానో అవి మీకు నేను చూపించడం జరిగింది. ఇప్పుడు మీరు కంపల్సరీ గ్రైండింగ్ చేసేటప్పుడు మాస్క్ ధరించండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. అలాగే ఫిఫ్త్ టైం ఫిఫ్త్ నెంబర్ అండి, ఫోర్త్ కానీ ఫిఫ్త్ కానీ వేసుకోవచ్చు. ఫిఫ్త్ నెంబర్ రెడ్ కలర్లో ఉంటుందండి అది. ఇది పెట్టినాక మీరు కావాలనుకుంటే క్యాండిల్ ఉంటే క్యాండిల్ అప్లై చేయొచ్చండి. క్యాండిల్ అప్లై చేస్తే నెక్స్ట్ బఫరింగ్ వీల్ వేసినప్పుడు ఇంకా కలర్ఫుల్గా వస్తుంది. కాకపోతే క్యాండిల్ వేసినప్పుడు మీకు గీతలు తెలియకపోవచ్చు, జాగ్రత్తగా కొట్టాలి. లేదంటే ఇలా కొడితే న్యాచురల్గా కొట్టిందే మీకు స్టాండర్డ్గా ఉంటుందండి. అలాగే ఫైనల్లీ బఫరింగ్ 600, అందులో 300, 400, 600 అలా ఉంటుంటాయండి. 800, 1000. మనకి 600 కానీ 800, 1000 ఏది వేసినా పర్వాలేదండి. బఫరింగ్ లాస్ట్లో బఫరింగ్ వేసిన తర్వాత నెక్స్ట్ ఇంకేముండదండి, ఆయిల్ ఫినిషింగ్. ఆయిల్ లేదా ఏదైనా సూర్య పాలిష్ వ్యాక్స్ కానీ ఏది వాడినా సరిపోతుందండి. పెట్టేస్తే మీకు ఇలా అందంగా చాలా నీట్గా తయారవుతుంది. ఎడ్జ్ పాలిష్ అంటే ఫ్రెండ్స్, ఎడ్జ్ ఫ్రంట్కి గ్రైండింగ్ చేసి పైన టాప్లో షార్ప్గా లేకుండా, అంటే చేతికి గీసుకోకుండా, చేతికి కానీ కాలుకి కానీ షార్ప్గా లేకుండా జస్ట్ లైట్గా చిన్నది ఈ షేప్లో మడిస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, అంతే. అలాగే thanks for watching friends, నా వీడియోని చివరి వరకు చూస్తున్నందుకు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe friends. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.